నమస్తే, నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి. ఆగస్టు నుంచి జరగబోయే ఆరు నెలల్లో ద్వాదశ రాసుల వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి మనం తెలుసుకుందాం. ముందుగా గణపతి అనుగ్రహం కలగాలని ఆ గణపతిని ప్రార్థన చేస్తూ ప్రారంభం చేస్తున్నాం. గజాననం భూతగణాధిసేవితం కపిత్థజంభోఫలసారభక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ముందుగా మేషరాశి వారికి ఈ ఆరు నెలల్లో ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి మనం తెలుసుకుంటున్నాం. ముందుగా మేషరాశ్యాధిపతి కుజుడు. ఈ కుజుడు అనుకూలంగా ఉన్నాడు. ఈ ఆగస్టు సెప్టెంబర్ నెలలు అనుకూలంగా ఉంది. అక్టోబర్ నెల మిశ్రమంగా ఉంటుంది. నవంబరు, డిసెంబరు, జనవరి నెలలు అనుకూలంగా ఉంటాయి. అయితే ఈ ద్వాదశ రాశుల వారికి శని సంచారము కుంభంలో సంచారం చేయటము, గురుడు వృషభ సంచారం చేస్తూ మధ్యలో వక్రంలోకి వెళ్ళటము, అట్లాగే శని కూడా వక్రంలో ఉన్నాడు. ఇప్పుడు వక్ర శని, వక్ర గురుడు వల్ల కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అట్లాగే మీనంలో రాహు సంచారము, కన్యలో కేతు సంచారము జరుగుతుంది. అందువల్ల ఈ యొక్క మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య ఆరింట కేతు సంచారం అనుకూలంగా ఉంటుంది. అలాగే భాగ్యస్థానంలో గురు సంచారం జరుగుతుంది. ఈ ఆగస్టు సెప్టెంబర్ నెలలో ఈ భాగ్యంలో గురు కుజులు ఉండడం వల్ల అనుకూలతగా ఉంటుంది. అట్లాగే అక్టోబర్ నెలలో కొంచెం మిశ్రమంగా ఉంటుంది అని చెప్పబడుతుంది. ఎందువల్ల అంటే ఈ అక్టోబర్లో కొంచెం ఈ యొక్క గురుడు వక్రంలోకి వెళ్ళటం జరుగుతుంది. తద్వారా భాగ్యస్థానంలో గురుడు వక్రం చేరడం వల్ల జన్మ గురుడిలోకి రావటం జరుగుతుంది. తద్వారా అనుకూలత కాస్త ప్రతికూలంగా వచ్చే అవకాశం ఉంటుంది. ఇక వ్యయస్థానంలో రాహు సంచారం, తద్వారా చికాకులు సమస్యలు కొద్దిగా ఉంటాయి.
ఈ పరంగా చూసుకున్నట్లయితే ఈ మేషరాశి వారికి అనుకూలంగా ఉంటుంది. మేషరాశి వారు మరి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వస్తాయి, అయితే ఆరోగ్యపరంగా బాగుంటుంది. అట్లాగే ఈ మేషరాశి వారికి విద్యాపరంగా చూసుకున్నట్లయితే చక్కటి విద్యాబుద్ధులు కలగడము, మంచి చదువులో మంచి రాణింపది ఉండటము, అలాగే ఈ యొక్క మేషరాశి వారికి ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే ఉద్యోగ అనుకూలత, ఎందువల్ల అంటే గురుడు భాగ్యస్థానంలో ఉండటం వల్ల ఉద్యోగంలో ఉన్నవాళ్ళు ఉద్యోగంలో ప్రమోషన్స్ రావడము, అట్లాగే విదేశీయానం, విదేశాల్లో ఉద్యోగాలకు వెళ్ళడం, ఇట్లాంటివన్నీ కూడా ఈ మేషరాశి వారికి జరుగుతూ ఉంటాయి. ఇంకా రాశి అధిపతి కుజుడు అవడం వల్ల, కుజుడు అనుకూలంగా ఉండటం వల్ల ఈ రాశి వారికి అన్ని అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇంకా ఈ రాశి వారికి వివాహపరంగా చూసుకున్నట్లయితే వివాహ అనుకూలత ఉంది. శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు, వివాహకారకుడు, కుజుడు అనుకూలంగా ఉన్నాడు, అందువల్ల వివాహ అనుకూలత ఉంది. అలాగే సంతానపరంగా చూసుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ రాశి వారికి సంతాన యోగం ఉంది. ఎందువల్ల అంటే రాశి అనుకూలత అనుకూలంగా ఉండడం వల్ల, కుజుడు అనుకూలంగా ఉండటం వల్ల, కుజుడు సంతానకారకుడు, శుక్రుడు సంతానకారకుడు. ఈ కుజ శుక్రుడు అనుకూలంగా ఉండటం వల్ల ఈ రాశి వారికి సంతానం అనుకూలంగా ఉండే యోగం ఉంటుంది. అట్లాగే రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి రాజకీయం అనుకూలతగా ఉంటుంది. ఎందువల్ల అంటే కుజుడు భాగ్యంలో ఉండడం వల్ల రాజకీయ నాయకులందరికీ కూడా వాళ్ళ అన్నమాట జరగడము, వాళ్ళు చేసే చక్కగా ప్రజల మన్ననలు పొందడము, అట్లాగే ఈ రాజకీయంలో కూడా ఉన్నత పదవులు అధిరోహించడము, ఇట్లాంటి అవకాశాలు అవన్నీ కూడా ఖచ్చితంగా ఈ రాశి వారికి ఉన్నాయి. అట్లాగే ధనపరంగా చూసుకున్నట్లయితే కుజుడు రోగకారకుడు, రుణకారకుడు. అందువల్ల అనుకూలంగా ఉండడం వల్ల ధనలాభం, ఆకస్మిక ధనలాభం వచ్చే అవకాశాలు ఉన్నాయి ఈ రాశి వారికి. అలాగే వ్యాపారస్తులకి వ్యాపారకారకుడు కుజుడు అనుకూలంగా ఉండటం వల్ల వ్యాపారస్తులు చక్కటి వ్యాపారం చేయడము, తద్వారా అనుకూలమైన లాభాలు పొందడము జరుగుతుంది. వ్యాపారపరంగా ఈ రాశి వారికి చాలా అనుకూలతలు ఉన్నాయి. వృత్తి చేసుకునే వారికి కూడా చక్కటి వృత్తి పనులు అవి అందడము, తద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వైద్యపరంగా చూసుకున్నట్లయితే వైద్యపరంగా కూడా ఈ ఆరు నెలల్లో కూడా చక్కటి అనుకూలత ఉంటుంది. ఎందువల్ల అంటే శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు, వైద్యకారకుడు. అట్లాగే కుజుడు అనుకూలంగా ఉన్నాడు, గురుడు అనుకూలంగా ఉన్నాడు. అనుకూలమైన యోగాలు ఉంటాయి వైద్యపరంగా వైద్య వృత్తి చేసే వాళ్ళకి. అట్లాగే చేతి వృత్తులు, చిన్న చిన్న వ్యాపారాలు చేసేవారికి కూడా కుజబలం చేకూరటం వల్ల చక్కటి అనుకూలత వచ్చే అవకాశం ఉంది. అందులో చక్కగా ఈ చేతి వృత్తులు చేసుకునేవారు వాళ్ళ వృత్తి వ్యాపారాల్లో నైపుణ్యత ప్రదర్శించడం ద్వారా అనుకూలమైన వాతావరణాలు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. అట్లాగే కుటుంబంలో చక్కటి అన్యోన్యత, అలాగే దాంపత్య అన్యోన్య దాంపత్యం ఉండటము, చక్కటి సంతానం కలగడము, ఒకరి యందు ఒకరికి ప్రేమాభిమానాలు కలగడము ఈ రాశి వారికి అనుకూలంగా ఉంది. తద్వారా చక్కటి మంచి సంతానం పొందే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా చెప్పాలనుకుంటే సినీ రంగం కూడా శుక్రుడు అనుకూలంగా ఉండటం వల్ల సినీ పరిశ్రమ కూడా అనుకూలంగా ఉంటుంది ఈ రాశిలో ఉండేవారికి. వీళ్ళు కూడా ఈ ఆగస్ట్ నెలలో కానీ సెప్టెంబర్ నెలలో కానీ సినిమా రిలీజ్ అయితే ఖచ్చితంగా విజయం చేకూరే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే అక్టోబర్ నెలలో కొంచెం మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. అట్లాగే నవంబరు, డిసెంబరు, జనవరి నెలలు కూడా ఈ రాశికి అనుకూలంగా ఉండటం వల్ల సినీ రంగంలో విజయకేతనం ఎగరవేయటం ఐదు నెలలు బాగుంది కాబట్టి ఖచ్చితంగా అనుకూలత వచ్చే అవకాశం ఉంటుంది. అట్లాగే వ్యవసాయ రంగం చూసుకున్నట్లయితే వ్యవసాయకారకుడు చక్కగా చంద్రుడు అనుకూలంగా ఉండటం వల్ల, చంద్రబలం చేకూరడం వల్ల, చంద్రుడికి ఆధిపత్యం రావడం వల్ల ఈ ఆరు నెలలు కూడా వ్యవసాయపరంగా కూడా చక్కటి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి విద్య, ఉద్యోగం, వ్యాపారం, రాజకీయం, సినీ రంగం, అలాగే వివాహం, సంతానం, అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారం చూసుకున్నట్టయితే రియల్ ఎస్టేట్ రంగం కూడా కుజుడు అనుకూలంగా ఉండటం వల్ల చక్కటి రియల్ ఎస్టేట్లో లాభాలు ఆర్జించడము, చక్కటి అనుకూలత కూడా ఈ రాశి వారికి ఉంది. రియల్ ఎస్టేట్ రంగంలో కూడా అనుకూలత వచ్చే అవకాశం ఉంటుంది. ఇలా అన్ని రంగాల్లో కూడా ఈ రాశికి రాబోయే ఆరు నెలల్లో చక్కటి ఐదు నెలలు అనుకూలంగా ఉండటం వల్ల చక్కటి అవకాశాలు వచ్చి చక్కటి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే వీళ్ళపైన ఈర్ష్య, అసూయ, ద్వేషాలు ఎక్కువగా ఉంటాయి మేషరాశి వారిపై. అందువల్ల వీళ్ళు ఏం చేస్తారంటే విశేషముగా కాలభైరవ దండకాన్ని ప్రతి నిత్యము పారాయణ చేసుకోవాలి, కాలభైరవ దండకాన్ని. అలాగే విశేషముగా మన్యు పాశుపత హోమం చేసుకోవటము, అట్లాగే సుదర్శన హోమం చేసుకోవటం ద్వారా చక్కటి అనుకూలతలు వచ్చి చక్కటి యోగాలు అవి కూడా వీళ్ళకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందువల్ల అంటే గ్రహబలం ఉండడం వల్ల ఈర్ష్య, అసూయ, ద్వేషాల నుంచి బయటపడి తద్వారా అనుకూలమైన మార్గంగా వీళ్ళు ఏర్పాటు చేసుకోవడానికి చక్కటి అవకాశం ఉంది. ఈ పరిహారాలు చేసుకున్నట్లయితే మేషరాశి వారికి చక్కటి రాజయోగం కలిగే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. లోకా సమస్త సుఖినో భవంతు. శుభం భూయాత్.